నమస్తే అండి. తల్లికి వందనం పథకం అమలు చేస్తాము. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే అందరికీ ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తాము అన్నటువంటి ప్రకారంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీకి సంబంధించి ఇప్పుడు దాన్ని తల్లికి వందనం పథకం అమలు చేయటం జరుగుతుంది. అయితే తల్లుల అకౌంట్లో ఇప్పుడు దానికి సంబంధించి 15,000 రూపాయలకు గాను 13,000 వేశారు అన్నటువంటిది ఇప్పుడు చాలామంది అనుకుంటున్నటువంటిది. కట్ చేయటం ఏమిటి అనేటటువంటి విధంగా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమ్మఒడి పథకానికి మొదటి సంవత్సరం ఇచ్చేశారు. అలాగే రెండో సంవత్సరం 1000 రూపాయలు కట్ చేశారు. ఆ తర్వాత 2000 కట్ చేయటం జరిగింది. మరి ప్రభుత్వం ఇస్తాము అన్నటువంటిది ఆ అమ్మఒడి పథకంలో జగన్మోహన్ రెడ్డి 15,000, ఆ 15,000 వెయ్యాలి కానీ కట్ చేయటం ఏమిటి? అది స్కూల్ మెయింటెనెన్స్ కోసమని హెడ్ మాస్టర్ గారి అకౌంట్లో వేసుకొని అకౌంట్ ఓపెన్ చేసి అందులో ఆ అమౌంట్ జమ చేయటం, స్కూల్స్లో కంప్యూటర్స్ ఉంటాయి ఇట్లాగా మెయింటెనెన్స్ కోసం అని ఆ అమౌంట్ని వినియోగించటం, ఆ కంప్యూటర్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ ఒక సెక్యూరిటీ గార్డుని వేయడం, ఆయనకి ఎంతో కాస్త జీతం ఇవ్వటం ఆ అకౌంట్లో నుంచి ఇట్లాగా. మరి లేదంటే నాడు నేడు భాగంగా స్కూల్స్ బాగు చేశారు, అక్కడ ఏమైనా జూదగాలు వెళ్ళటం, ఆడటం, మందు తాగటం ఇట్లాంటివి ఏమైనా చేస్తారేమో సెక్యూరిటీని పెట్టడం, ఆ మెయింటెనెన్స్ కానీ స్కూల్ ఎడ్యుకేషన్ కమిటీ, పేరెంట్స్ కమిటీలు ఇట్లాంటివి పెట్టి వాటి ఆధ్వర్యంలో ఆ విధంగా చేసి ఉండేవారు. కానీ అప్పుడు కూడా అన్నారు చాలామంది, ఇక్కడ ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఎంత ఇస్తామన్నది, ఇస్తామన్నటువంటి అమౌంట్ తల్లుల అకౌంట్లో వెయ్యాలి కానీ అంత వేయకుండా కట్ చేయటం ఏమిటి అని. కానీ ఇప్పుడు కూడా అదే విధంగా 2,000 రూపాయలు కట్ చేస్తున్నారు మెయింటెనెన్స్ కోసమని. మరి ఇది ప్రభుత్వం చూసుకోవాలి దానికోసమని, లేదంటే ముందే ఇంత ఇస్తాము అని చెప్పాలి. ఇప్పుడు 15,000 ఇస్తామని చెప్పి 13,000 ఇవ్వటం ఏమిటి అన్నటువంటిది అనుకుంటున్నటువంటిది. అప్పుడు కూడా ఇట్లాంటి విధంగా అనుకున్నారు, ఇప్పుడు కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.